Most awaited action drama Ghaati September ఐదున థియేటర్లలో విడుదలకు కానున్నట్లు మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. గ్రిప్పింగ్ థియేట్రికల్ ట్రైలర్ ద్వారా రిలీజ్ డేట్ని రివీల్ చేశారు. ఈ చిత్రంలో క్వీన్ Anushka Shetty లీడ్ రోల్లో నటిస్తుండగా Vikram Prabhu మేల్ లీడ్గా కనిపించనున్నారు. క్రియేటివ్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. బ్రిటిష్ రాజకాలంలో ప్రమాదకరమైన కనుమలలో చారిత్రాత్మకంగా రోడ్లు నిర్మించిన ఘాటీ సమాజ ప్రపంచాన్ని పరిచయం చేసే పవర్ఫుల్ వాయిస్ ఓవర్తో ట్రైలర్ ప్రారంభమైంది. అప్పుడు వారు కొండల్లో డ్రగ్స్ మోసే పనుల్లో చిక్కుకుపోయారు. ఈ కఠినమైన పరిస్థితులు చిక్కుకున్న ప్రేమికుల జంటగా Anushka Shetty, Vikram Prabhu కనిపించారు. అనుష్క పాత్ర అవినీతి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతోంది. తప్పు చేస్తున్నామని గ్రహించి ఈ చెడు వ్యవస్థకు ఎదురు నిలవడానికి రెడీ అవుతోంది. తన వాళ్లను ఈ ప్రమాదకర వ్యాపారం నుంచి బయటకు లాగడానికి ప్రయత్నిస్తోంది. ట్రైలర్లో అనుష్కను మునుపెన్నడూ చూడని వైల్డ్ అవతార్లో కనిపించారు. ఒక బలహీన మహిళ నుంచి క్రిమినల్, అక్కడి నుంచి లెజెండ్గా మారే ఆమె పాత్ర ప్రేక్షకులని కట్టిపడేసింది. ఆమె అద్భుతమైన పర్ఫార్మెన్స్తో పాత్రకి ప్రాణం పోస్తోంది. Vikram Prabhu పర్ఫార్మెన్స్ స్ట్రాంగ్గా ఉంది. చైతన్యరావు, రవీంద్రన్ విజయ్ విలన్ పాత్రలో ఆకట్టుకున్నారు. జగపతి బాబు ప్రెజెన్స్ మరింత క్యూరియాసిటీని పెంచింది. దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ఒక ప్రత్యేకమైన బోల్డ్ కథను తెరపైకి తెచ్చారు. ఎమోషన్, యాక్షన్తో కథ అద్భుతంగా నడిపించారు. సినిమాటోగ్రఫర్ మనోజ్ రెడ్డి కటసాని తీసిన విజువల్స్ చూస్తే ఆ ఘాట్లు మన ముందుకొచ్చినట్లు ఫీలింగ్ కలుగుతోంది. గ్రిప్పింగ్ కథనం, అద్భుతమైన పర్ఫార్మెన్స్లు, టాప్ టెక్నికల్ వాల్యూస్తో ఘాటీ సినిమా సెప్టెంబర్ ఐదున థియేటర్స్లో పవర్ఫుల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయబోతోంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదల కానున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో అదరగొట్టబోతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.